హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి చల్లని సాయంత్రం వేళ, అంటే ఈవినింగ్ టైంలో ఏంటంటే మనకి వర్షాలు అలా పడుతుంటాయి కదా, అలా పడే టైంలో ఇలా చేసుకొని తినొచ్చు అనమాట. ఇది హిట్టా ఫట్టా అన్నది మీరే చెప్పండి. నాకు తెలిసి అయితే మాత్రం హిట్గానే ఉంది, ఎందుకంటే చూడ్డానికి అలా ఉంది కానీ టేస్ట్ వైజ్గా అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇలా కొత్తగా ట్రై చేసినప్పుడు మా హబ్బీ అయితే అస్సలు తీసుకోరు, కానీ ఇదైతే తినేశారు, తను చాలా బాగుందని చెప్పారు. సో ముందుగా దీనికి కావాల్సింది ఏంటంటే పొటాటోస్, ఒక 2 పొటాటోస్ని ఉడకబెట్టుకోవాలి. అవి ఉడకబెట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఉల్లిపాయ ఒకటి, అంటే మీడియం సైజు, నేనైతే ఒకటే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే నేను తీసుకున్నది ఒక పొటాటోనేనమాట. సో అందుకని చెప్పని మీడియం సైజు ఆనియన్ ఒకటి, ఒక చిన్న టమోటా, ఒక పచ్చిమిర్చి, వీటిని మొత్తాన్ని సన్నగా చాప్ చేసుకొని ఏదైతే పొటాటో ఉందో ఆ పొటాటోని మంచిగా మ్యాష్ చేసేసి, అంటే మెత్తగా మెదిపేసుకొని దానిలోనే ఇవి కూడా వేసేసి కలిపేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసి నేను మొత్తం కలిపేసానండి. కలిపేసిన తర్వాత ఏంటంటే మనం కట్లెట్ చేసుకోవడం కోసం అని చెప్పని రోల్ చేస్తాం కదా, అలా రోల్లా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇక రోల్ చేసేసుకొని పక్కన పెట్టుకొని మనం బజ్జీ వేసుకుంటాం కదా, మిర్చి బజ్జీ కానీ లేకుంటే పొటాటో బజ్జీ కానీ, ఇలా ఆ విధంగా మనం శనగపిండి తీసుకొని కొంచెం సోడా ఉప్పు, మామూలుగా మన ఇంట్లో వాడుకుంటాం కదా సాల్ట్, ఆ సాల్ట్ వేసేసి శనగపిండి కూడా కలిపేసుకొని బజ్జీకి కలిపే పిండిలా కలుపుకోవాలన్నమాట. కలిపిన తర్వాత ఈ ముందుగా మనం ఏదైతే బాల్స్ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కట్లెట్ కోసం, ఇది దానిలో డిప్ చేసేసి మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని అందులో వేసేసి తీసేసుకోవడమేనండి. నేను చూపిస్తున్నాను, వీడియో చూడండి, నేను కొంచెం ముందే చెప్పేస్తున్నాను అనమాట, పూర్తిగా వీడియో చూడండి అర్థమవుతుంది. సో ఇంకా అలా అందులో ముంచేసి ఇందులో వేసేసుకొని తీసేయడమే. కాకుంటే నాకేంటంటే కొంచెం ఫస్ట్ది మాడిందనమాట. అది ఎందుకంటే కెమెరా పట్టుకొని ఇది వేసి ఇవి తీయడానికి నాకు వీలు అవ్వలేదు అనమాట, నా దగ్గర ట్రైప్యాడ్ లేదు. సో ఆ రెండింటికి మేనేజ్ చేసుకోవడానికి కొంచెం కష్టమైపోయింది. సో ఫస్ట్ వేసింది అయితే కొంచెం మాడింది, నెక్స్ట్ అయితే నార్మల్గా తీసాను. సో ఫైనల్గా అయితే పైన చూస్తేనేమో మంచిగా మెత్తగా చాలా బాగుంది, లోపలైతే జ్యూసీ జ్యూసీగా టేస్ట్ వైజ్గా అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి. ఇది నాకు తెలిసి అయితే నేను నా ఓన్గానే చేశాను, ఎక్కడ చూసి కాపీ కొట్టింది అయితే కాదు. టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామని చెప్పని చేశాను. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి కనుక ఇలా చేసి పెట్టామంటే మాత్రం సూపర్ తింటారు. పైన అలా ఉండి లోపల ఇలా ఉంటే అబ్బా టేస్ట్ అయితే సూపరో సూపరు. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా మోర్ మోర్ ఇంపార్టెంట్ అనమాట. అలా మీరు లైక్ చేస్తే నాకు కూడా చాలా హ్యాపీ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.